హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈ మెసేజ్ వచ్చిన వారికి డబ్బులు పడతాయి. అలాగే బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ డెలివరీ అయ్యాక ఎన్ని రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లో పడతాయో మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం పథకాన్ని ప్రారంభించారు. మొదటి సిలిండర్ అనేది మార్చి 31వ తేదీతో ముగిసింది. ఏప్రిల్ 1వ తేదీ నుండి రెండో సిలిండర్ బుకింగ్లు ప్రారంభమయ్యాయి. చాలామంది సిలిండర్స్ బుక్ చేసుకుంటున్నారు, వారికి డబ్బులు కూడా పడుతున్నాయి. కొంతమంది బుక్ చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి డబ్బులు పడడం లేదు. దానికి కారణం ఏంటంటే చాలామందికి ఆధార్ కార్డు బ్యాంక్ బుక్కి లింక్ కాకపోవడం, అలాగే ఆధార్ కార్డు గ్యాస్ పుస్తకానికి లింక్ కాకపోవడం, దానివల్ల డబ్బులు పడడం లేదని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు వెబ్సైట్ని తీసుకురాబోతుంది, ఇంకా తీసుకురాలేదు. ప్రస్తుతం టెస్టింగ్లో ఉంది, టెస్ట్ చేస్తున్నారు. సో దాని పేరు దీపం 2.0 డాష్ బోర్డు. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా దొరకదు, ఎందుకంటే టెస్టింగ్ మోడ్లో ఉంది. ఇప్పటి వరకు నేను కూడా ట్రై చేశాను, వెబ్సైట్ రాలేదన్నమాట. టెస్టింగ్ అయిపోయాక అందుబాటులోకి వస్తుంది. దీపం 2.0 డాష్ బోర్డ్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే గ్యాస్ పుస్తకంలో ఉన్న కన్జ్యూమర్ నెంబర్ కానీ, మనకు ఉన్నటువంటి రేషన్ కార్డులో నెంబర్ కానీ దాన్ని అందులో ఎంటర్ చేస్తే మనం ఎప్పుడు గ్యాస్ బుక్ చేసాం, ఏ రోజున డెలివరీ అయ్యింది, అలాగే మనకు ఏ రోజున డబ్బులు పడతాయి, సబ్సిడీ ఏదైతే 870 రూపాయలు ఉందో అది ఎప్పుడు పడుతుందో డేట్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఇక నుంచి ఎవరైతే సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారు టెన్షన్లకు ఫుల్ స్టాప్ పడ్డట్లే. ఇప్పటి వరకు చాలామందికి ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతుందో తెలియట్లేదు. ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో, ఏ టైంకి పడుతున్నాయో, ఏ డేట్కి పడుతున్నాయో అన్నీ అందులో మెన్షన్ చేసి ఉంటుంది. సో కొన్ని రోజుల్లో ఈ వెబ్సైట్ని తీసుకురాబోతున్నారు. సబ్సిడీ అమౌంట్ కోసం ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమందికి మెసేజ్ వస్తుంది, మీరు సిలిండర్ బుక్ చేసుకున్నారు, 48 గంటల్లో మీకు సబ్సిడీ అమౌంట్ పడుతుందని మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన వారికి ఖాతాలో డబ్బులు పడడం జరిగింది.
సో అలాగే మనకు బడ్జెట్ కూడా విడుదల చేశారు. చాలామందికి డబ్బులు పడుతున్నాయి, మీకు కూడా పడతాయి, వెయిట్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.